వస్తున్నారు?
మాది కరీంనగర్.
కరీంనగర్. ఏంటండి ఏ ప్రాబ్లంతో వచ్చారు ఇక్కడికి?
మా హస్బెండ్ పెద్ద సైకోలాగా బిహేవ్ చేస్తున్నాడు.
ఓహోహో. ఏంటి మీది love marriage, arrange marriage?
Arrange marriage.
Arrange marriage. ఎన్నేళ్ళు అవుతుంది పెళ్ళి?
1.5 year అవుతుంది.
1.5 year అవుతుంది. ఓకే ఓకే. ఎందుకు అలా సైకోగా బిహేవ్ చేస్తున్నాడు అంటే ఎలా?
పెళ్ళైన ఒక 1 మంత్ బాగానే ఉన్నాడు. ఇంకా 2 మంత్స్ నుండి ఇంకా టార్చర్ ఎలా అంటే నీట్గా ఉండడు, నాకు ఇది కావాలి అది కావాలి అంటే ఏది చేసి పెట్టినా వంకలు పెట్టడం. ఇప్పుడు రైస్ పెట్టమంటాడు, రైస్ నాకు వద్దు ఇంకా నేను బిర్యానీ తెచ్చుకుంటా అలా.
బిర్యానీ తినాలనిపిస్తుంది ఆ టైంలో.
ఏం పని చేస్తాడమ్మా అతను?
కాల్ సెంటర్లో.
కాల్ సెంటర్లో పని చేస్తాడు. ప్రెగ్నెన్సీ కానీ పిల్లలు కానీ ఏమన్నా ఉన్నారా?
ఏం లేదు.
ఓకే.
పెళ్ళి ఎంతకాలం అయిందమ్మా?
1.5
1.5 year అవుతుంది.
అప్పటి నుంచే సైకో, మధ్యలో మారాడు?
1 మంత్ బాగానే ఉన్నాడు సార్.
ఆ తర్వాత నుంచి ఎందుకు నువ్వు అంటే ఇష్టం లేకుండా ఏమైనా పెళ్లి చేశారా ఏంటి?
తర్వాత సైకో అయిపోయాడు.
అదేం లేదు.
లేదంటే లవ్ ఎఫర్ట్స్ లాంటివి ఏమైనా ఉన్నాయని ఏమైనా చెప్పాడా?
అదేం లేదు.
అలాంటిది ఏమీ లేదు. 1 మంత్ అయితే చాలా బాగున్నాడు, ఆ తర్వాత నుంచి మొదలైంది. మరి అతను ఫోన్లు మాట్లాడడం, చాటింగ్ చేయడం ఇలాంటివి ఏమైనా ఎక్కువ ఉన్నాయా?
అవేం చూడలేదు నేను.
అవేమి నువ్వు చూడలేదు. మరి ఊరికైనా ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు ఆయన? లేదంటే నీ వంట బాగాలేదా ఏంటి?
బాగాలేదు అంటాడు, ఒక్కసారి బాగుంది అంటాడు.
మరి మీ పేరెంట్స్కి తెలుసమ్మా అతను ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఇలా హింస పెడుతున్నాడు అని తెలుసా?
కొంచెం చెప్తున్నాను ఇప్పటి నుండి.
ఏది మామూలుగా ఇంట్లో గొడవ జరుగుతుందని చెప్తున్నావు కానీ ఇంత హెరాస్మెంట్ ఇక్కడ దాకా వచ్చేసావు. ఇంట్లో ఎక్కడ పెద్ద మనుషులు పంచాయతీ కానీ ఇంట్లో వాళ్ళ పెద్దలు మీ పెద్దలు మాట్లాడుకోవడం కానీ ఏం జరగలేదు? జరగలే.
పిల్లలు లేరమ్మా?
లేదు.
తాగేసి కొట్టడం లాంటిది ఏమైనా చేస్తాడా?
అప్పుడప్పుడు చేస్తా.
తాగేసి కొట్టడం కూడా ఉంటుంది.
మరి ఎవరు అతను నిలదీయలేదమ్మా? నువ్వు కానీ ఎవరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, నెల రోజులు బాగానే ఉన్నావు కదా, నేను చేసిన తప్పేంటి ఏదో ఒకటి అడగాలి కదా.
అడిగితే నా ఇష్టం, నేను ఇలానే ఉంటాను అని.
ఇలానే అంటే ఇంకా ప్రతిదీ కామెంట్ చేస్తూ కొట్టుడు కూడా ఉంటుందా?
ఇలాగే కొడుతూ తిడుతూనే
కొడతాడు.
కొడతాడు.
ఎందుకు ఇంత ఎందుకు భరిస్తున్నావు అతన్ని?
అంటే డాడీ లేడు మేడం. అమ్మకి ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోయినా అమ్మకి భారం. నా తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు.
ఇంతేనా రీజన్, ఇంకేమన్నా ఉందా?
ఇంతే రీజన్.
సరే, వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళకంటే వెనకాల లేరు, మీ అత్త మామలకి వీళ్ళకి చెప్పొచ్చు కదా, వాళ్ళ తరపున ఎవరు లేరా?
ఉన్నారు.
మరి వాళ్ళకి చెప్పొచ్చుగా మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడండి అని.
చెప్పలేను ఇంకా.
ఎందుకు చెప్పకపోవడానికి ఏంటో నాకు లాజిక్ అర్థం కావట్లే.
అంటే ఇంకా శాడిజం ఎక్కువ అవుతుందనా?
భయపడి ఉంటుందేమో.
లేదా నీ వైపు ఏదన్నా ఉందా?
నా వైపు ఏం
ఏమి లేదు, నువ్వు పర్ఫెక్ట్. ఓకే.
మరి ఏంటి ఇప్పుడు ఇక్కడ ఏం కావాలి? మీ ఆయన్ని మార్చి నీతో పాటు పంపించాలా, లేకపోతే మీ ఆయన వద్దనుకుంటున్నావా?
మార్చి పంపించాలి.
మార్చి పంపించాలి.
అక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరో తెలుసమ్మా నీకు?
ఇతను ఆమె లైక్ చేస్తున్నాడు.
మీ ఆయన అతన్ని ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. ఆ పక్కన కూర్చున్న ఆయన ఎవరో తెలుసా? ఎందుకు ఆలోచిస్తున్నావు?
మా బావగారు.
అందుకు అంతసేపు ఆలోచించేవు ఎందుకు? అంత గ్యాప్ వచ్చింది. సరే మాట్లాడదాం, ఆ గ్యాప్ మీనింగ్ ఏంటో ఫీల్ చేద్దాం ఇప్పుడు.
బావగారంటే మీ ఆయన వాళ్ళ అన్నయ్య.
నాన్న చెప్పమ్మా.
అసలు నేను ఎందుకు ఇట్లా సైకో కూడా ప్రవర్తిస్తున్నా, సైకో గట్రా ఏం లేను. మాకు ఇంట్లో ఏంటంటే ఫస్ట్ ఇంట్లో మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ ఒప్పించి పెళ్లి చేసినారు.
అంటే మా ఇంటి పక్కన ఉంటుంది అమ్మాయి, రిలేటివ్స్ అంటే వస్తుంటే పోతుంటే సరికి నేను కూడా లైక్ చేసేది, అమ్మాయి లైక్ చేసేది. మా వాళ్ళతో చెప్పేసి ఇట్లా నాకు అమ్మాయి అంటే నచ్చింది అని చెప్పేసరికి పెళ్లి చేసినారు. పెళ్లి చేసిన తర్వాతకి ఆమె చెప్పింది చూసిన నీట్గా ఉన్నానని, నీట్గా మొత్తం అన్ని అబద్ధాలు చెప్తుంది. ఎందుకంటే వస్తుంది వంట వండమంటే వండేట్టుగా వండుతుంది, ఫోన్ వస్తుంది, ఫోన్ పక్క పెట్టి ఫస్ట్ వంట చేయొచ్చు కానీ సరికి నా ఇష్టం చేస్తున్నా ఆగు, నీకెందుకు నీకు వంటగా చేసి పెట్టాను సరికి నాకు లేట్ అవుతుంది నాకు లేట్ అవుతుందని నేను కాల్ సెంటర్కి వెళ్ళాలి నేను అని నేను బిర్యానీ గట్రా ఆర్డర్ చేసుకొని నేను తినేవాడిని. అవి చెప్పేది. ఒకరోజు ఏమైందంటే నేను పెళ్ళి అయిపోయిన తర్వాత 1 మంత్ దాకా బాగానే ఉన్నాను, అంతవరకు మంచిగా ఉన్నాను, అంతా ఆమె చెప్పింది కరెక్టే. దాని తర్వాత ఏమైందంటే నేను కాల్ సెంటర్ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేది. అట్లా ఒక 10-15 డేస్ దాకా అట్లా వెళ్ళినాం. వెళ్ళిన తర్వాతకి మా అన్నకి నాకు ఇంట్లో ఫస్ట్ నుంచి గొడవలు అవుతున్నాయి, ఆస్తి పంపకాల వల్ల ఆయన సరికి ఇట్లా గొడవలు అవుతున్నాయి. గొడవలు అయినసరికి వాళ్ళు ఉండు మా ఫ్యామిలీలో ఉండను అని చెప్పి నేను బయటకు వచ్చేసిన.
నువ్వు సెపరేట్ ఫ్యామిలీ పెళ్ళైన దగ్గర నుంచి. ఓకే.
సరే అదే ఊరు పక్క పక్కన వెళ్ళి కిరాయి తీసుకున్నప్పుడు <clears throat> మా దాంట్లో ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు బావకి వెళ్ళి చూడరు మా దాంట్లో పెళ్ళైన తర్వాతకి. ఏమైందంటే డైరెక్ట్ చూసుడు మాట్లాడుడు చేసుడు నాకు ఎన్ని తెలియదు ఫస్ట్. ఒకరోజు సడన్గా ఏదో మా మా మమ్మీతో పని ఉందని వాళ్ళ ఇంటికి వెళ్ళిన, మా అన్న వాళ్ళ ఇంటికి. ఇంటికి వెళ్తే అక్కడి నుంచి రూమ్ నుంచి బయటకు వస్తుంది.
ఏది మీ అన్నయ్య వాళ్ళ ఇంట్లో నుంచి ఈవిడ బయటకు వస్తుందా?
ఎందుకు బయటకు వస్తున్నావు సరికి ఓ మీ మమ్మీ కాఫీ ఇచ్చి రమ్మన్నది.
ఏంటి వాళ్ళు మీరంతా దగ్గర దగ్గరే ఉంటారా?
పక్క పక్కన తీసేసుకున్నాం, ఎదురెదురుగా ఇల్లులు. సరే రెంట్ ఉంటుండేసరికి కాఫీ ఇచ్చి రమ్మని అందుకే ఇచ్చేసిన సరికి కాఫీ ఇచ్చడానికి మా మమ్మీని పంపొచ్చు నువ్వు ఎందుకు పోవాలి, మాతో పాటే ఉంటారు.
మీ అమ్మగారు మీతో పాటే ఉంటారా? ఓకే.
సరే ఉన్న తర్వాత ఇవన్నీ జరుగుతుంది సార్, నాకు ఇవన్నీ ఫస్ట్ తెలీదు, కాఫీ నార్మల్గా ఇచ్చి వచ్చింది కావచ్చు అనుకున్నా.
మీ అన్నయ్య భార్య ఉంటుందా నాన్న ఇంట్లో? మీ వదిన ఉంటుందా?
మా వదిన లేదు, మా వదినకి మా అన్నకి డివర్స్ అయిపోయినాయి.
ఆహా.
డివర్స్ అయిపోయి 1.5 ఇయర్
మీ అమ్మగారు అతనితో ఉండొచ్చు కదా, మీతో ఎందుకు ఉంటుంది?
లేదు. మా అన్నకి మా వాళ్ళిద్దరు పడదు.
మీ అమ్మకి మీ అన్నకి పడదు ఆస్తి తగాదాల వల్ల. మీ అమ్మ నీతో బానే ఉంటుంది, నీ భార్య నీతో.
ఫస్ట్ చూసుకోమంటే ఏమన్నాడంటే నాకు వైఫ్ గట్రా ఏం లేదు, నీ ఎట్లా వండి పెట్టాలి అని చేయసరికి సరే మా అమ్మని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టుకున్నా. సరికి ఏమైందనేసరికి ఆ అమ్మాయి మా ఇంటి ఎదురుగా ఉంటుంది. <clears throat> సరికి ఒకరోజు నా దగ్గరికి వచ్చి ఏం చెప్పింది కదా, మీ వైఫ్ను మీ అన్న ఇద్దరు మాట్లాడుకుంటారు చేస్తుంటారు, మొన్న నీ రోడ్డు మీద పోతుంటే కూడా నిన్న వాళ్ళిద్దరు జంట బాగుందని అనేసరికి
ఆ అమ్మాయి అంటే ఎవరు? ఈ అమ్మాయి శ్రావణియా? ఏం పేరమ్మా?
కుసుమ.
కుసుమ. అతని పేరేంటి? మీ పేరు?
హేమంత్.
హేమంత్. ఓకే.
వచ్చి మీ అన్నాను మీ వైఫ్ ఏంది రోడ్ల మీద మాట్లాడుకుంటూ తిరుగుతుంటారు, 10 మంది చూసేవాళ్ళు కూడా అనుకుంటారు మీ వాళ్ళిద్దరు జంట బాగుంది అది ఇది అనేసరికి, అంటే ఈ అమ్మాయి నా పెళ్ళి సగం మంది తెలియదు బయట వేరే వాళ్ళకి. సరికి ఈమె చూసి ఏంది అట్లా చూస్తూ వాళ్ళు మొత్తం కపుల్స్ లెక్క తిరుగుతారు మొత్తం అనేసరికి నేను వచ్చి అడిగిన, ఎందుకు ఇట్లా మానతో తిరుగుతున్నా, మానతో నాకు పడకనే మేము వేరే వేరే ఉన్నాం, నేనే మాట్లాడతా మానతో, నువ్వు మా అన్న ఇంటి పోయి.
మీ అమ్మకి తెలీదా ఈ అమ్మాయి ఇంట్లో నుంచి బయటకి ఎందుకు వెళ్తుందని? అమ్మాయి జాబ్ చేయదు,
మా మమ్మీ అడగదు, ఎందుకంటే ఆమె ఎడ్యుకేషన్ పర్సన్ కాదు, జస్ట్ నార్మల్ ఇంట్లో ఉంటుంది.
ఏదో వంక కూరగాయలు ఇవి అవి అని వెళ్ళి మీ అన్నయ్యతో తిరుగుతుంది.
ఆ తిరుగుతున్నసరికి నేను చెప్పిన ఒకసారి అమ్మ అది ఎక్కడికి వెళ్తుంది చూడమ్మా అనేసరికి ఆమెకు అర్థం కాదు, చూసి ఉన్నట్టుగా ఉంటుంది. అయ్యేసరికి 2-3 సార్లు అట్లా అబ్జర్వ్ చేస్తూనే ఉంటున్నా, చేస్తున్న సరికి ఈ అమ్మాయి వచ్చి నాకు చెప్పింది.
అసలు ఆ అమ్మాయికి ఏం అవసరం నీకు చెప్పడానికి?
అంటే ఇంటి ఎదురుగా కదా, ఇప్పుడు ఏమవుతుంది చెప్పరా,
అంటే ఈ అమ్మాయి అంతకుముందు నీకు పరిచయం ఉందా?
అప్పుడు మీ అమ్మకి చెప్తే సరిపోయేదిగా,
అంటే నీ వెల్విషర్
అంటే
ఇంటి ఎదురుగా వాళ్ళు.
అమ్మాయి?
ఒకటే ఊరు కదా, జస్ట్ మాట్లాడినట్టు ఇట్లా
వెల్విషరు ఇది చూసి తట్టుకోలేక వచ్చి మీకు చెప్పింది. నువ్వేమొచ్చి ఓన్లీ కాఫీ పొడి అనుకున్నావు, దానికి మించే ఉందన్నమాట.
అట్లా ఉండేసరికి చెప్పింది నాకు. చెప్పిన తర్వాత నేను గట్టిగా అడిగాను. గట్టిగా సరికి ఒకసారి నాలుగు ఉంటుంది, ఏం చెప్పదు, అసలు ఏం జరుగుతుంది మా అన్నతో నేనే మాట్లాడతాను, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అనేసరికి ఏమంటుంది నేను ఏం చేసినా నువ్వు నా మీద ఇట్లా సీరియస్ అవుతున్నావు అది ఇది అంటది. అప్పటి నుంచి మా ఇద్దరి మధ్యలో చిన్న గొడవలు రావడం, ఫ్యామిలీ మధ్యలో ఒకసారి కోర్టు దాకా కూడా వెళ్ళినాం. కోర్టు దాకా డివర్స్ దాకా వెళ్ళిన తర్వాతకి మళ్ళీ మా కాంప్రమైజ్ చేసి మళ్ళీ పంపించారు. పంపించిన తర్వాతకి మా అన్నతను ఒకసారి అన్నా నేను, నా వైఫ్ నీ దగ్గరికి ఎందుకు వస్తున్నా సరికి నీకే తెలియాలరా నన్ను అడుగుతావేంది అనేసరికి ఒకసారి మేము కొట్టుకోపోయాను. కొట్టుకుపోయిన తర్వాతకి డైరెక్ట్ అమ్మాయి దగ్గర పోయినాను, నువ్వు చెప్పింది నిజమైన సరే నిజమైన సరికి డైరెక్ట్ దీనికి ఇట్లా కావాలని చెప్పి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను.
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా?
నేను చేసుకున్న అమ్మాయి మా అన్న దగ్గర పోతుంటే చేస్తుంటే నేను ఏం చేయాలి?
అప్పుడు ఈ అమ్మాయిని వదిలించుకోవాలిగా ఫస్ట్.
వదిలించుకోవాలంటే
మధ్యలో అంతా స్కిప్ చేసేసి క్లైమాక్స్ కి వెళ్ళిపోతావా?
క్లైమాక్స్ అని కాదు, నాకు అమ్మాయి మీద ఇంట్రెస్ట్ ఉంది. అయినా కూడా పెళ్లి మా ఇంట్లో చెప్పినా కూడా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు అమ్మాయి మీద.
అప్పుడు దొందు దొందే నీ బిహేవియర్ వల్లే ఆ పిల్ల చెడుదారులకి వెళ్ళింది కదా.
అలా కాదు, ఈ అమ్మాయి వచ్చి కావాలని నీ మీద ఇష్టంతోనే వాళ్ళిద్దరికి ఒక లింక్ ఉందని చెప్పి ఒక కథ పుట్టిస్తూ నీకు చెప్పిందని అనుకోవటానికి ఏంటి, నువ్వు డైరెక్ట్ గా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం?
నేను అబ్జర్వ్ చేసిన కదా వచ్చుడు పోవుడు గట్టా అంతా.
అసలు నీకు స్టార్టింగ్ నుంచే ఇష్టం లేదు కదా ఈ అమ్మాయి అంటే.
కాదు, నువ్వు చేసేసుకున్నావు, కానీ ఆ అమ్మాయి ఎలా రెడీ అయిపోయింది నిన్ను చేసుకోవటానికి? మొదటి నుంచి ఈ అమ్మాయికి నీ మీద ఫీలింగ్ ఉందా ఊర్లో?
ఫీలింగ్ ఉంది కాబట్టి వచ్చి చెప్పింది నాకు మరి చేసుకోమని, నేను చేసుకుంటాను చేసుకుంటాను. అది
ఏమా మీ ఇద్దరికి పెళ్ళయిందా?
సార్ అంటే నేను గుడిలో ఉన్నప్పుడు దీపం పెడుతున్నాను, అప్పుడు సడన్ గా వచ్చి తాళి.
అమ్మమ్మ ఏం సినిమా అమ్మా ఇది?
వెనక నుంచి కట్టాడా ముందు నుంచా? ఏమ్మా కళ్ళున్నాయా లేదా నీకు? తాళి కట్టేస్తే కటింగ్ చేసుకుంటావా? వెనకతల నుంచి ఇలా మెడకేసాడా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.